Welcome to Rajaneethi. ఈరోజు rajaneethi స్టూడియోలో ప్రముఖ విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో తుఫాను కొట్టేసింది. మొత్తం నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా పంటలన్నీ కూడా తీవ్రంగా నష్టపోయారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. దాదాపు రైతులకు పదివేల కోట్ల పైనే నష్టం వాటిల్లిందని చెప్పి ప్రాథమిక అంచనా ఇది. వరి బాగా ముఖ్యంగా కృష్ణా డెల్టాలో కావచ్చు, గోదావరి డెల్టాలో కావచ్చు, వరి బాగా దెబ్బతింది. ఎయిటీ పర్సెంట్ మాగాణి పొలాలు నష్టపోయారు రైతులు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఇది కోతల టైము. కొన్ని ఏమో కోసి కుప్పేసిన ఏమో దెబ్బతిన్నాయి, కొయ్యనివి కూడా వాలిపోయినాయి అని చెప్పి అంటూ ఉన్నారు. అట్లాగే మెట్ట పంటలు, పొగాకు, మిర్చి లాంటివి, తర్వాత ఉద్యానవన పంటలు. కానీ వీటన్నిటి మీద ప్రభుత్వం వైపు నుంచి అసలు ఈ తుఫాన్కి సంబంధించి అలర్ట్స్ ఇవ్వట్లో కానీ, లేదంటే ఈ ఎలాంటి చర్యలు తీసుకోవాలి రైతులకు? ఇప్పుడు కొంతమంది కో కోసి ఆరబోసిన వాళ్ళు కూడా ఇదైపోయినాయి. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఈ పరదా బట్టలు లాంటివి పంపిణీ చేయటం కానీ ఇలాంటివి ఏం తీసుకున్నట్టు కనిపించట్లేదు. గతంలో మనం చూసాము, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు ఒక వారం ముందు నుంచి హడావిడి చేయటం, కలామిటీ కొట్టిన వెంటనే ఆయన రంగంలో దిగటం, అధికారులను పురమాయించటం ఇవన్నీ చేసేవారు. మన ముఖ్యమంత్రి గారేమో ఆయన ఏమో ఇంతవరకు ఏం దాని గురించి పట్టించుకున్నట్లేదు. ఇవాళ ఏదో విజయవాడలో పెళ్ళికి వెళ్ళాడు, ఒక కళ్యాణ మండపం. నాకు ఇందాక ఎవరో పెట్టారు, ఒకవైపు రైతులు అల్లాడుతూ ఉంటే పంటలన్నీ నష్టపోయి ఆయన పెళ్ళిళ్ళు పేరెంటాల్లో తిరుగుతున్నారని చెప్పి. ఏంటి అసలు అప్పటికి ఇప్పటికీ తేడా ఎలా ఉంది?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పెళ్ళికెళ్ళింది ఎంత వాస్తవమో, నిన్నటి నుంచి ఇంకొక వీడియో కూడా చాలా దారుణంగా ట్రోల్ అవుతూ ఉంది. మంత్రిగా ఉన్న రోజా గారు వైసీపీ పార్టీ రంగులతో ఉన్న గొడుగు వేసుకొని వర్షాన్ని ఆస్వాదిస్తా ఆమె డ్యాన్స్ చేస్తున్నారు.
ఎన్నాళ్ళకు గుర్తొచ్చాను వాన అని
అంటే ఒక పక్క నుంచి చెన్నైలో ఆ వర్షాల ప్రభావం ఎంత బీభత్సంగా ఉంది, అక్కడ వరద పరిస్థితులు, విమానాశ్రయం కూడా మూసేసి అక్కడ అక్కడి నుంచి నె నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ అయింది చిత్తూరు జిల్లా.
మూసేసారు. అక్కడి నుంచి నెక్స్ట్ ఇటే వస్తుంది అనేది. అవును.
తిరుపతి పట్టణంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, సువర్ణముఖి ఎంత వే పొంగుతూ ఉంది, శ్రీకాళహస్తి దగ్గర వరద పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ మనం టీవీలో చూస్తూ ఉన్నాం. తుఫాను ముంచుకొని రాబోతుంది అని చెప్పని యుద్ధ ప్రాతిపదిక మీద అక్కడ అంటే సహాయ పునరావాసాలు ఏర్పాటు చేయాల్సిన ప్రభుత్వం ముంపు ప్రాంత బాధితుల్ని గాలికి వదిలేసింది అనేది వాస్తవం. కనీసం వాళ్ళకి ఆహారపు ఏర్పాట్లు కూడా చేయలేదు, భోజన ఏర్పాట్లు కూడా చేయలేదు అనేది నగ్న సత్యం. ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యాల పట్ల ఎంత సన్నద్ధత లోపం అనేది ఈ వర్షం, ఈ తుఫాను సందర్భంగా తేటతెల్లమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెళ్ళికి వెళ్ళటం అంటారా, ఈరోజు కొత్త కాదు. హుదుహుదు తుఫాను వచ్చి విశాఖపట్నాన్ని ముంచెత్తబోతా ఉన్న సందర్భంగా ఆ రోజు ఆయన హైదరాబాద్లో అవెంజర్స్ సినిమాకి వెళ్ళారు ఫ్యా ఫ్యామిలీతోటి. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటే సీఎం ఇన్ వెయిటింగ్ అంటారు, లీడర్ ఆఫ్ the opposition అంటే సీఎం ఇన్ వెయిటింగ్ అంటారు.
అవును.
రాష్ట్రంలో అధికార బాధ్యతలు చేపట్టాలి అని చెప్పని పరితపించిపోతా ఉన్న నాయకుడు రాష్ట్రం ప్రకృతి వైపరీత్యానికి గురవుతా ఉన్నప్పుడు ఫ్యామిలీతోటి అవెంజర్స్ సినిమాకి వెళ్ళటం జరిగింది.
అసలు ప్రభుత్వం కంటే ముందు ప్రతిపక్ష నాయకుడు వెళ్ళి హడావిడి చేయాలి అక్కడ మామూలుగా.
అటువంటి అటువంటిది ఇవాళ ముఖ్యమంత్రి ఆయన ఇవాళ ఎంత సన్నద్ధత లోపం కనిపిస్తుంది అని అంటే,
ఉమ్. ఉమ్.
మాది తెనాలి ప్రాంతం, పూర్తి కృష్ణా పశ్చిమ డెల్టా, రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అల్లాడిపోతూ ఉన్నారు.
ఉమ్.
ఆత్మహత్యల శరణమైన పరిస్థితులు. నలభై నలభై ఐదు వేల రూపాయలు కౌలు కట్టారు, పైగా ముప్పై వేల రూపాయల దాకా పెట్టుబడి అయింది.
ఉమ్.
మాగాణి ప్రాంతం ఖరీఫ్ పరిస్థితి ఇంత దారుణంగా వరుసగా మూడు సంవత్సరాల పాటు ఈ మహానుభావులు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చంద్రబాబు ఉంటే వర్షాలు పడవు, మన పాలనలో దేవుడు పాలన, వానదేవుడు కూడా మన పార్టీలోనే చేరాడు, సక్రమంగా సకాలంలో వర్షాలు పడతా ఉన్నాయని చెప్పని చెప్తూ ఉంటారు కదా.
ఉమ్. ఉమ్. అవును.
మూడు సంవత్సరాల నుంచి ఖరీఫ్ పంట చేతికొచ్చే టైంకి వర్షాలు ముంచెత్తి రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. మరి ఇదేం పాదం అనుకోవాలి? చంద్రబాబు నాయుడు హయాంలో కరువు వస్తే అంచునిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలని చెప్పని విత్తనం పెట్టే అవకాశం లేకుండా పోద్ది. ఒకవేళ ఏది వీళ్ళు చెప్పిన ప్రకారం కరువే వచ్చింది అనుకుందాం, కానీ దానివల్ల రైతాంగానికి పంట పండించుకునే అవసరం అవకాశం దక్కదేమో కానీ పెట్టుబడి నష్టం లేదు.
ఇప్పుడేమో మొత్తం అసలు నాటే వేయలేదు. అవును. అవును.
కానీ వీళ్ళ పుణ్యం వీళ్ళ ఇవాళ అంటే ప్రకృతిని వీళ్ళు వ్యక్తులకు ఆపాదిస్తున్నారు కాబట్టి, ప్రకృతి వర్షాలు పడకపోతే దాన్ని చంద్రబాబు నాయుడు గారి పాలన వైపరీత్యం అంటున్నారు కాబట్టి ఇవాళ అదే సందర్భంగా వీళ్ళని కూడా ఆపాదించే మాట్లాడదాం మనం.
ఉమ్.
ఈయన పరిపాలనలోనే రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది ఇదే స్థాయిలో ఆ రోజు కూడా ఖరీఫ్ పంట చేతికొచ్చే టైంకి వచ్చిన అకాల వర్షాలకి అన్నమయ్య ప్రాజెక్టే కొట్టుకుపోయింది.
ఉమ్.
ప్రాజెక్టులు నిర్మాణం చేయడం చూసాం కానీ కొట్టుకుపోవటం అనేది ఈయన హయాంలోనే జరిగినాయి.
అవును. అవును. దాన్ని అట్లా గాలికి వదిలేశారు కదండి.
ఇవా ఇవాళ ఓ పక్క తుఫాను ముంచుకొస్తూ ఉంది. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి రైతాంగం ఎదుర్కొంటున్నారంటే, గత ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకి సబ్సిడీ మీద టార్పాలిన్ షీట్లు ఇచ్చేవాళ్ళు. ఓసీ రైతుకి థర్టీ పర్సెంట్ సబ్సిడీకి, ఎస్సీ రైతుకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీకి ఫా సిక్స్టీ ఇంటూ ఫార్టీ సైజు ఉన్న టార్పాలిన్ షీట్లు సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
దాంతో ఏమయ్యేది, రైతు ఇవాళ హార్వెస్టింగ్ వెనకటి రోజుల్లాగా మాన్యువల్గా కోత కోసి కుప్పలేసి ఆ కుప్పలు నూర్పించి ఆ సిస్టమ్ లేదు. ఇవాళ హార్వెస్టర్లే కోత కోసిన రోజే ధాన్యం ట్రక్కుల్లో లోడ్ చేసేస్తున్నాయి, దా దాన్ని ఆరబోసుకుంటారు.
ఉమ్. ఉమ్. దాన్ని ఆరబోస్తారా? ఉమ్.
సహజంగా ఏంటంటే వీలైతే ఒకటి రెండు రోజులు చేలోనే ఆరబోసుకొని కళ్ళంలోనే లోడ్ చేసేసుకుంటున్నారు.
ఉమ్.
లేని పక్షంలో ఇటువంటి పరిస్థితి, వాతావరణం అనుకూలించిన పరిస్థితులు ఏమైనా ఉంటే వాటిని రాశిగా చేసుకొని కప్పుకోవటానికి ఉపయోగపడతాయి.
హ్మ్.
దానికోసం అని చెప్పని ప్రతి రైతుకి సబ్సిడీ మీద ఆ రోజు టార్పాలిన్ షీట్లు ఇచ్చారు.
హ్మ్.
ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చి ఈ రోజుకి నాలుగు సంవత్సరాల ఆరు నెలల ఆ రోజులు అయింది. ఇప్పటి వరకు రాష్ట్రం మొత్తం మీద కలుపుకున్న నలుగురికి పట్టాలు ఇవ్వాల.
హ్మ్.
ఒక్కొక్క గ్రామానికి వందల పట్టాలు ఆ రోజు ఇస్తే ఈ పరిపాలనా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో నలుగురు రైతులకు రాష్ట్రం మొత్తం మీద కలిపి ఆ పట్టాలు ఇవ్వలేకపోయారు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
అంటే ఎటువంటి ప పాలన ఎంచుకుంటా ఉన్నారు రైతాంగానికి? మేము రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, విత్తనం నుంచి కొనుగోలు దాకా మాదే బాధ్యత అని చెప్తున్నారు.
అంతా మాదే. అవును. అవును.
ఎక్కడ విత్తనాలు వీళ్ళు సబ్సిడీ మీద అందిస్తూ ఉన్నారు? ఎక్కడ ఎరువులు రైతాంగానికి సక్రమంగా అందుతూ ఉన్నాయి? ఇవాళ పిఎస్సిఎస్ల కింద అనాదిగా ఎరు ఎరువులు సరఫరా జరుగుతూ ఉండేది.
అవును.
ఇవాళ పిఎస్సిఎస్లు నిర్వీర్యం చేసేశారు. ఆ కోటాలను తీసుకొచ్చి ఇవాళ రైతు భరోసా కేంద్రాలకు పెట్టి, రైతు భరోసా కేంద్రాల్లో కూడా ముందు స్టాక్ మెయింటైన్ చేయరు.
అసలు హ్మ్.
రైతు వచ్చి ఆర్డర్ పెట్టిన తర్వాత రైతు దగ్గర నుంచి పేమెంట్ తీసుకొని అప్పుడు వాళ్ళు తెప్పించేవాలి.
తెప్పిస్తారు.
ఇక్కడ దీంట్లో
ఈ ఈలోపు పదును దాటిపోయే అవకాశం కూడా ఉంటది. హ్మ్.
ఇవాళ ఈ రైతు భరోసా కేంద్రాల్లోనే ప్రభుత్వ పరంగా ఒక పథకం ఉంది. ఆ ప అది అది ఏంటి అంటే పెస్టిసైడ్స్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీకి రైతుకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఫిఫ్టీ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది, state government component twenty percent.
హుహు.
అంటే స్టేట్ గవర్నమెంట్ కనుక ట్వంటీ పర్సెంట్ భరిస్తే రైతుకి థర్టీ పర్సెంట్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ థర్టీ ఆల్రెడీ ఇచ్చేస్తుంది.
సెంట్రల్ గవర్నమెంట్ థర్టీ ఇస్తుంది.
ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ థర్టీ పర్సెంట్ వచ్చి ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ twenty percent pull up చేయని పర్యవసానం ఇవాళ డీలర్లు రెండు సంవత్సరాల పాటు రైతాంగానికి సప్లై చేసి ప్రభుత్వం నుంచి ఆ ట్వంటీ పర్సెంట్ రాని మూలాన బకాయిలు కోట్ల రూపాయలు పేరుకుపోయి చివరికి ఆ పథకం రైతులకు వర్తించకుండా అయిపోయింది.
సో అది కూడా ఆగిపోతుంది. హ్మ్. ఆగిపోతుంది. అవును.
ఇవాళ సగం రేటుకి దక్కాల్సిన పెస్టిసైడ్స్ రైతాంగానికి దక్కని పరిస్థితులు ఉత్పన్నం అవుతా ఉన్నాయి.
హ్మ్.
ఒక పక్క కాంప్లెక్స్ ఎరువులు రెండు వేల ఇరవై ఒకటి ఖరీఫ్కి రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్కి అడ్డగోలు పెరిగిపోయినాయి. ఇంకా కేంద్ర ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కి వచ్చినట్టు కొంత తగ్గించింది. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పన్నులు తగ్గించుకొని కొంత డిస్కౌంట్ చేశారు వాళ్ళు.
హ్మ్.
దాని పర్యవసానం కొంతవరకు మేలు జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి క్రాస్ సబ్సిడీ ఇవ్వడం అనేదే మర్చిపోయారు. అసలు అగ్రికల్చర్ మెకనైజేషన్ అసలు పూర్తిగా మర్చిపోయారు.
హ్మ్.
ఈ సంవత్సరం నాలుగు వందల నలభై తొమ్మిది మండలాలు కరువు కోరలో చిక్కుకున్నాయి. నూట మూడు మండలాలు మాత్రం ప్రకటించారు. అసలు సమగ్ర వ్యవసాయ విధానమే లేదు. అగ్రికల్చర్ మెకనైజేషన్ అనేది బొత్తిగా మర్చిపోయారు.
అంటే ఎందుకట్లా ఎక్కువ మండలాలు ప్రకటిస్తే ఎక్కువ ఇది చేయాల్సొస్తదా?
అంటే ఎక్కువ మండలాలు ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నష్టం లేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి రైతాంగానికి సబ్సిడీలు వస్తాయి, క్రాప్ ఇన్సూరెన్స్ వస్తుంది.
ఆ! ఏమన్నా సబ్సిడీలొస్తాయి. అవును. వస్తుంది. అవును.
కరువు మండలాలే ప్రకటించకుండా క్రాప్ ఇన్సూరెన్స్ ఎట్లా క్లెయిమ్ చేసుకుంటారు?
మరేంటాయన బాధ?
ఇవాళ కరువు మండలాల ప్రకటన జరిగితే కదా అక్కడ రైతాంగానికి వర్తించేది.
కరెక్టే. మరి ప్రభుత్వానికి వచ్చిన బాధ ఏంటని
ఫాల్సిగో, మా పాలనా హయాంలో కరువు వచ్చింది అని చెప్పని, కరువు వచ్చింది అని అడ్మిట్ అవడానికి ఉన్న ఫాల్సిగో.
సుభిక్షంగా ఉందని చెప్పుకోవడానికా?
అసలు ముఖ్యంగా అన్నిటికన్నా సహాయ పునరావాసాల మీద అంత నిర్లిప్తత ఏంటి? ఇవాళ ఇంకొక కీలకమైన విషయం ఏంటి అంటే, మీరు గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి పోల్చి చూసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో మీకు హుదూదు తుఫాన్ అప్పుడు కానీ, తిత్లీ తుఫాన్ అప్పుడు కానీ అప్పుడు ప్రత్యేకంగా పరిగణించి జీవో నెంబర్ నైన్ హుదూద్ తుఫాన్ సందర్భంగా, జీవో నెంబర్ ఫోర్టీన్ తిత్లీ తుఫాన్ సందర్భంగా ప్రభుత్వం జీవోలు విడుదల చేసి, అంటే రైతాంగానికి అదనపు పరిహారం, అంటే పరిహారాన్ని ప్రకృతి వైపరీత్యాల ద్వారా వచ్చే పరిహారాన్ని పెంచడం జరిగింది. అంతకుముందు హెక్టార్కు ఆరు వేల రూపాయలు ఉండే, అంటే ఎకరానికి ఆరు వేలు చొప్పున హెక్టార్కి పదిహేను వేలు వరకు పరిహారం ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాన్ని ఇరవై వేలకు పెంచడం జరిగింది, అంటే ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు పెంచారు.
ఎనిమిది వేలు
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ చేశారు.
తగ్గించాడు.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు హుదూద్ తుఫాన్ వచ్చింది ఎప్పుడు? రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో వచ్చింది.
పద్నాలుగు నవంబర్. అవును,
అంటే తొమ్మిది సంవత్సరాల క్రితం హెక్టార్కి ఇరవై వేలు ఇస్తే ఇవాళ రెండు వేల ఇరవై మూడులో ముప్పై వేలు ఇవ్వాలి లెక్కైతే, కనీసం ముప్పై ఐదు వేలు ఇవ్వాలి. దాన్ని ఇవాళ పదిహేను వేలకి తీసుకొచ్చారు, ఎకరానికి ఆరు వేలు. కంటే ఇన్ఫ్లేషన్ పెరిగిందా తగ్గిందా? మామూలుగా అయితే ఆ ఇరవై వేలని కనీసం ముప్పై వేలు చేసి ఉండాల్సింది తొమ్మిది సంవత్సరాల కాలం గడిచిన తర్వాత.
చేయాల్సింది.
ఇవాళ ఏ పంట అయినా చూసుకోండి, ఆక్వా ఆక్వాకల్చర్కి అప్పుడు హెక్టార్కి ముప్పై వేలు ఇస్తే దాన్ని ఇరవై వేలకు కుదించుకొచ్చారు. మీకు మొత్తం డేటా ఉంది. ఆక్వాకల్చర్కి అంతే ముప్పై వేల రూపాయలు ఆ టైంలో tdp హయాంలో ఇస్తే ఇప్పుడు ఎనిమిది వేల రెండు వందలు ఇస్తున్నారండి, హెక్టార్కి ఎనిమిది వేల రెండు వందలు. ఎంత సిగ్గుచేటైన వ్యవహారం అది.
వీళ్ళు ఇచ్చేది ఒక మూలకు కూడా సరిపోదా?
ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఐదేళ్ల క్రితము ఐదు లక్షలే, ఇప్పుడు ఐదు లక్షలే.
ఐదు లక్షలు.
అంటే ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు చనిపోయిన వాళ్ళకి, గాయపడిన వాళ్ళకి అప్పుడు లక్ష రూపాయలు ఇచ్చారు. ఈ ప్రభుత్వ హయాంలో పన్నెండు వేల ఏడు వందలు ఇస్తున్నారు.
బాగా తగ్గించేశారు.
అసలు అంటే ఇల్లు కూలిపోతే నాలుగు లక్షల రూపాయలతోటి కొత్త ఇల్లు నిర్మాణం ఆ రోజు ఆ ప్రభుత్వ హయాంలో, ఇప్పుడు లక్ష ఎనభై వేలు ఇస్తున్నారు. కాలం గడిచే కొంది పరిహారం పెరగాల తగ్గాల? మీరు ఏ పంటకైనా చూసుకోండి,
అదేనా? అది కాదండి, నేను పేదల పక్షపాతిని, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అని చెప్పి మాట్లాడతాడు కదా. మరి ఇల్లు కూలిపోయినా లేకపోతే ఇలాంటప్పుడు చనిపోయినా ఎక్కువ మంది పేదలే ఉంటారు.
ఈ ఇల్లు దెబ్బతింటే పదివేల రూపాయలు ఆ ప్రభుత్వ హయాంలో ఇస్తే ఈ ప్రభుత్వం ఐదు వేల మూడు వందలు ఇస్తున్నారు. పశువులు షెడ్డు దెబ్బతింటే ఆ ప్రభుత్వ హయాంలో పదివేలు ఇస్తే ఈయన రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు.
రెండు వేల ఒక్క వంద. అరటి పంటకి ఆ ప్రభుత్వం ముప్పై వేలు ఇస్తే ఈయన ఇరవై ఐదు వేలు ఇస్తున్నాడు.
హ్మ్.
ఒక్క పంటకి కూడా ఈయన హయాంలో రైతాంగ ప్రభుత్వం మాది, వ్యవసాయం పండగగా మారుస్తాము, దండగ్గా కాకుండా మా ప్రభుత్వం హయాంలో రైతు భరోసా కేంద్రాలు వాళ్ళ దేశానికే రోల్ మోడల్స్గా ఉన్నాయని చెప్పని చెప్పుకుంటూ రైతు ప్రాతిపదికగా పాలన చేస్తున్నామని చెప్తా, ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు ఉత్పన్నమవుతున్న సందర్భంగా ప్రభుత్వ పరంగా సరైన సన్నద్ధత లేకుండా, రైతాంగానికి ముంచుకొస్తున్న ఆపద గురించి తెలియజేయకుండా, ఇవాళ రైతాంగానికి కావాల్సిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లే చేయకుండా ఇప్పుడుంది మాగాణి పంట మొత్తం దెబ్బతినిపోయింది.
హ్మ్. అవును.
ఇవి ఎప్పుడైతే మీకు ఈ బీపీ రేటు యాభై రెండు సున్నా నాలుగు వచ్చిందో కోతలు డిసెంబర్కి వాయిదా పడినాయి. అంటే అంతకుముందు దాదాపు ఒక పాతిక సంవత్సరాల క్రితం నవంబర్ నెలలోనే కోతలు పూర్తయిపోయాయి.
హ్మ్.
పా ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై మూడుకు ముందు ఇరవై డెబ్బై ఏడు వెరైటీ ఉండేది.
హ్మ్.
ఆ రోజుకి ఆల్మోస్ట్ కార్తీక మాసం నాటికి కోతలు పూర్తయిపోయాయి.
హుహు.
అట్లాంటిది తుఫాన్లు ఎఫెక్ట్ అవుతున్నాయి నవంబర్ నెలలో అని చెప్పని యాభై రెండు సున్నా నాలుగు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు వచ్చిన తర్వాత నాట్లు లేట్ అవుతున్నాయి, కోతలు కూడా లేట్ అవటం మొదలైనవి.
హ్మ్.
ఆ కోతలు లేట్ అయిన పర్యవసానం ఏం జరిగిందంటే యాక్చువల్గా మీకు అంతకుముందు రబీలో వరి కోసిన తర్వాత మినుము వేసేవాళ్ళు.
అప్పుడు హ్మ్.
ఎప్పుడైతే మినుము నవంబర్లో విత్తనాలు పడతాయో, నవంబరు డిసెంబర్ మొదటి వారంలో విత్తనాలు పడతాయో, శివరాత్రి వచ్చేటప్పటికి మినుము పంట పూర్తయిపోయి ఉండేది.
హ్మ్.
ఇప్పుడు డిసెంబర్ దాకా కోతలు అవ్వని పర్యవసానం ఏమైందంటే మినుము విత్తనాలకి భూమిలో పదును సరిపోదు.
హ్మ్.
అందువల్ల ఏమవుతుంది, మొక్కజొన్నకి వెళ్ళిపోయారు రైతులందరూ కూడా.
హుహు.
ఇవాళ పరిస్థితి మొక్క రబీలో ఈ సంవత్సరం కరువు ప్రా ఈ పరిస్థితుల మూలన రబీలో మొక్కజొన్న వేసుకోవడానికి వీలుగాని పరిస్థితి, నీటి సరఫరా లేదు కాలువలకి.
హ్మ్.
రేపు ఇప్పటికే ఖరీఫ్కే నానా తిప్పలు పడి పంటలు పండించుకున్నారు.
అవును.
ఆయిల్ ఇంజిన్ల మీద ట్యూబులతోటి ఎంతో దూరం ట్యూబులు పరుచుకొని పొలాలు తడుపుకునే పరిస్థితులు, పూర్తి కష్ట నష్టాలు కోర్చి ఈసారి వ్యవసాయం చేశారు.
పోతుంది.
పెట్టుబడులు పూర్తిగా పెరిగిపోయినాయి. ఇటువంటి పరిస్థితిలో అన్ని కష్ట నష్టాలు కోర్చి వాళ్ళ రైతులు పంట పండించుకుంటే నోటికొచ్చే టైంలో ఇంత దెబ్బ పడింది.
చివరికి నోటికొచ్చే టైంలో దెబ్బే.
ప్రభుత్వ పరంగా ఇంతటి నిస్సహాయ అసమర్థ పాలన చూస్తూ ఉంటే అసలు బాధ్యత రాహిత్య పాలన. ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సింది ఏంటి, రైతాంగం ఇన్ని కష్టాల్లో ఉన్నారు కదా.
హ్మ్.
ఇవాళ నెల్లూరు నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం వరకు కోస్తా జిల్లాలు మొత్తం దెబ్బతిన్నాయి. రాయలసీమ ప్రాంతంలో హార్టికల్చర్ దారుణంగా దెబ్బతింది. జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలోనే అరటి చీనీ తోటలు చాలా దారుణంగా దెబ్బతిన్నాయి.
హ్మ్.
అన్నమయ్య జిల్లాలో తమలపాకు తోటలు చాలా దారుణంగా దెబ్బతిన్నాయి.
హ్మ్.
ఇటువంటి సందర్భంలో బొప్పాయి తోటలు కూలిపోయినాయి అసలు.
హ్మ్.
ఇవాళ రైతాంగం కళ్ళనీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. ఇంత విపత్కర పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది కదా. మీరు గమనిస్తూ ఉండండి, ఎల్లుండి ఎనిమిదో తారీఖు రోజు ఈయన విశాఖపట్నం ఋషికొండకు ప్రయాణం అవడానికి సిద్ధపడతారు.
హ్మ్.
తొమ్మిదో తారీఖు వీళ్ళ సతీమణి పుట్టినరోజు ఉంది, అక్కడికి షిఫ్టింగ్ అని చెప్పని ప్రపోజల్ నడుస్తుంది కదా.
అవును. అవును. అవును.
అంటే ఇక్కడేంటి, ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల పరిరక్షణ కోసం, వాళ్ళ అక్కడ పర్యటించడం కోసం, అక్కడ సమీక్షా సమావేశాలు నిర్ప నిర్వహించడం కోసం రాత్రి విడిది చేయాల్సి ఉన్న దృష్ట్యా విశాఖపట్నానికి కార్యాలయాలు తరలించమని చెప్పని ఒక కొత్త ఆదేశాలు ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ ప్రాంతం ఇంత సంక్షోభంలో ఉంది, మిగిలిన ప్రాంతం మొత్తం.
హ్మ్.
ఇక్కడ రైతాంగాల్ని సమీక్షలు అయిపోయినాయి, ఇక్కడ పూర్తి అభివృద్ధి సాధించేశారు వీళ్ళంతా, ఇక్కడ అద్భుతంగా విరాజిల్లిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు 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 ఆల్రెడీ నివాసం ఉంటున్న అమరావతి రాజధాని నిర్మాణం పూర్తయిపోయింది.
చేసి నెక్స్ట్ ఇప్పుడు హ్మ్.
కాబట్టి ఇప్పుడు విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడానికి అక్కడ క్యాంప్ అని పెట్టి ఇప్పుడు కొత్త హంగామా మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఇక్కడ వంద హ్మ్. హ్మ్.
పూర్తి బాధ్యత రాహిత్యపు పా పాలన ఇది. ప్రజల పట్ల కనీసపు కన్సర్న్ లేని పాలకుడు. ఇవాళ పెళ్ళిళ్ళకి వెళ్ళటం ఏంటండి? ఇవాళ రాష్ట్రం అతలాకుతలం అవుతోంది, రైతాంగం కళ్ళ కళ్ళనీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. అంత బాధ్యతారాహిత్యంగా పెళ్ళిళ్ళకి విహారాలకి తిరుగుతారా? మంత్రి రోజా గారు మామూలుగా ఆ వర్షం వస్తుంటే ఆహ్లాదకరంగా ప్రకృతిని ఆస్వాదిస్తామా డ్యాన్సులు చేసి ఆ వీడియోలు, టిక్ టాక్ వీడియోలు బయటకు రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రకృతి అంటే అంటే తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తుంటే ప్రజలు ఆ తాకిడికి వణికిపోతూ ఉంటే వీళ్ళు ఆనందంగా చిందులేసుకుంటూ ఉన్నారు. పాలకుడు విహారయాత్రలకు వెళ్తా ఉన్నాడు, విందులు వినోదాల్లో మునిగిపోతూ ఉన్నాడు. ప్రజలు ఆలోచించుకోవాలి. ఒకనాడు హుదూదు తుఫాన్ వచ్చిన సందర్భంగా
ప్రజలు ఆలోచిస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
హుదూదు తుఫాన్ వచ్చిన సందర్భంగా సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకుంటున్నా కూడా, అభ్యంతర పెడుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు రోడ్డు క్లియర్ చేసుకుంటా ఆయన చెట్లన్నీ నరికించుకుంటా విశాఖపట్నం వెళ్ళి అక్కడ క్యాంపు చేసి అక్కడ ఎంత ఫాస్ట్గా అక్కడ అవుట్ ఆఫ్ the box వాస్తవంగా అక్కడ అంటే ప్రభుత్వ విభాగాలని, పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారులని మొత్తాన్ని ఉరుకులు పరుగులు ఎత్తిచ్చారు.
హ్మ్. బై రోడ్ ఎళ్లారు. చెట్లు నరికించుకుంటూ ఎళ్లారు. అవును.
ఇన్సూరెన్స్ కంపెనీలని నాకు ఇవాళ ఒక ఇన్సూరెన్స్ సర్వేయర్ చెప్పారు మార్నింగ్. ఇన్సూరెన్స్ సర్వేయర్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరినీ పిలిపించి అక్కడ యుద్ధ ప్రాతిపదిక మీద సర్వేలు వాళ్ళని సర్వేయర్లు ఇన్సూరెన్స్ ఎస్టిమేట్ చేసి ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళతో మాట్లాడి, రిజర్వ్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి ముందు ఇమ్మీడియట్గా seventy percent seventy five percent cheques release చేసేసేయండి అని చెప్పని మూడు వారాల్లోపుగా అంటే మొత్తం విశాఖపట్నాన్ని నార్మల్సీకి తీసుకురావడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఒక పాలకుడు ప్రకృతి వైపరీత్యాలు ఎదురైన తన రాష్ట్రంలో ఒక ప్రాంతాన్ని అంతటి స్థాయిలో అంత యుద్ధ ప్రాతిపదిక మీద రెస్టోర్ చేస్తే అక్కడ ప్రజలకు ఆ విశ్వాసం ఉంది కాబట్టి, దాన్ని గమనించారు కాబట్టి ఇంత డిజాస్టర్స్ రిజల్ట్ ఎదుర్కొన్న పరిస్థితిలో కూడా ఆ విశాఖపట్నం నగర పరిధిలో నాలుగు స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది.
హ్మ్.
కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఈ నిర్లక్ష్య వైఖరి ఇది కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. నాలుగు నెలలు ఎన్నికలు రాబోతా ఉన్నాయి.
హ్మ్.
ప్రజలు మీరు కష్టాల్లో ఉన్న రోజు రెస్పాండ్ అవ్వని పాలకుణ్ణి విందులు వినో వినోదాల్లో మునిగి తేలే పాలకుడిని ఏ విధంగా ఎవరిని ఎక్కడ ఉంచాలనేది ఒక నిర్ణయం తీసుకోండి. తీసుకున్నప్పుడు మాత్రమే భవిష్యత్తులో ఇంకొక నాయకుడికైనా ఇంకొక పాలకుడికైనా సరే ప్రజల పట్ల ఎంత కన్సర్న్గా ఉండాలనేది జ్ఞానోదయం కలిగి వ్యవహరిస్తారు. లేదు అంటారా, ఖచ్చితంగా అది ప్రజలు ఇంకొక తప్పు కూడా చేసిన పక్షంలో ఇంకొక సందర్భంలో ఇంకొక సందర్భంలోనే ఇదే ఇలాంటి వివక్షకు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మీకు మీరే మీరే తెచ్చుకున్నట్టు ఆలోచించుకోండి.
ఓకే అండి, right.
Like, share and subscribe to Rajaneethi channel.